ఉన్న మహిళలు ఇబ్బంది పడే పరిస్థితి అంత అటువంటి బూత్లో సెన్సిటివ్ బూత్లో కేవలం ఒకే ఒక్క హోంగార్డును పెట్టి బూతులు నడుపుతూ ఉన్నారు అటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాన్ని నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవి ఎమ్మెను పగలగొట్టే కార్యక్రమం జరిగింది ఎందుకు ఈవీఎం ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యేగానే ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండి ఉంటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగలు కొడతాడు అక్కడ పరిస్థితి బాగలేదనే కదా అన్యాయం చేస్తూ ఉన్నారనే కదా అక్కడికి పో అక్కడికి పోయినప్పుడు అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈవెంచ్ ఆ ఈవీఎం ఏదైతే పగలగొట్టిన కేసులో ఏదో ఏదవుతుందో తనకు బెయిల్ వచ్చింది ఈరోజు తను బెయిల్ అక్కడ లోపల ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసులో కాదు తను లోపల ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసులో అది అన్యాయం జరిగింది అని చెప్పి అన్యాయం జరుగుతూ ఉన్న పరిస్థితిలో ఎమ్మెల్యే అక్కడికి పోయి అడ్డుకునే కార్యక్రమంలో అది జరిగింది అని చెప్పి కోర్టులు కూడా గుర్తించాయి కాబట్టి తనకు బెయిల్ వచ్చింది కానీ బెయిల్ కానీ మళ్ళా తర్వాత ఏం జరిగింది ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆ ఇన్సిడెంట్ జరిగిన పది రోజుల తర్వాత అంటే మే ఇరవై మూడో తారీఖున ఎమ్మెల్యే అక్కడికి అక్కడికి వెళ్ళి హత్యాయత్నం చేశాడట అదే పోలింగ్ బూత్ లేక పదే పోలింగ్ బూత్లో హత్యాయుతనం చేసినా ఎవడైనా బుద్ధున్నాడు ఎవడన్నా నమ్మదానికి దానికి ఉందాయా ఎవడన్నా ఎమ్మెల్యే అనేవాడు అక్కడికి పోయినప్పుడు వాళ్ళ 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 ద్వారా వాళ్ళ అక్కడ అక్కడ వాళ్ళు చేస్తూ ఉన్న రిగ్గింగు ఎమ్మెల్యే దానికి అడ్డుకునే కార్యక్రమం చేస్తూ ఉంటే ఎమ్మెల్యే అక్కడికి పోయి ఎమ్మెల్యే హత్యాయుతనం చేస్తాడా చెప్పడానికైనా అర్ధు హాహా హద్దు పొద్దు ఉండాలి కదా పది రోజుల తర్వాత ఎమ్మెల్యే హత్యాయుతనం చేశాడని చెప్పి కేసు పెడతారు పది రోజుల తర్వాత ఇప్పుడు నిజంగానే నిజంగానే అటువంటి ఇన్సిడెంట్ జరిగిందంటే సిట్టు పదిహేడో తారీఖు నుంచి మే పదిహేడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు లోపల మధ్యలో ఇచ్చిన రిపోర్ట్లో ఆ సిట్లో అది చెప్పాలి కదా